Hello friends, welcome to Mounis blogger. ఇవాళ స్పెషల్ రెసిపీ BREAD OMLET. ఇది న్యూ ఇయర్ రెసిపీ అనమాట. కాకపోతే కొద్దిగా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు కొద్దిగా టైం దొరకలేదు ఎడిటింగ్కి ఇంకా పోస్టింగ్కి. సో అందుకే కొద్దిగా లేట్ అయింది. ఒక ప్యాన్లో బటర్ వేసుకొని అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అది బాగా మరిగేంత వరకు పెట్టుకుంటున్నాను. ఇట్లా నేను ఒక గిన్నెలోకి ఒక 6 to 7 omelettes తీసుకుంటున్నాను. న్యూ ఇయర్ స్పెషల్ రెసిపీ అనమాట మా ఇంట్లో ఇవాళ. అందులో ఇంకా సండే వచ్చింది కాబట్టి ఇట్లా చేసుకుంటున్నాము. ఎగ్స్ అన్నీ బ్రేక్ చేసుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, ఇంకా మిరియాల పొడి, ఇంకా కొద్దిగా కారం వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇట్లా బీట్ చేసుకోవడం వల్ల ఆమ్లెట్ అనేది చాలా ప్లఫీగా వస్తుంది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నాకు కింద కామెంట్లో తెలియజేయండి, so that I feel very happy. And ఇవన్నీ బాగా బీట్ చేసుకొని మనం ముందుగా వేడి చేసుకున్న పెనంలో కడాయిలో ఆమ్లెట్ అనేది వేసేసుకోవాలి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. మీరందరు న్యూ ఇయర్కి ఎలా ఎంజాయ్ చేశారు అనేది నాకు కింద కామెంట్లో తెలియజేయండి. అండ్ త్వరగా నేను 10K reach అవ్వాలని కోరుకుంటున్నాను మీ అందరి సపోర్ట్తోని. ఇట్లా ఆమ్లెట్ అంతా వేసిన తర్వాత ఇట్లా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా ప్లఫీగా యమ్మీగా వచ్చింది. తిన్నాక మాత్రం టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉండే. ఇట్లా ఆమ్లెట్ అంతా అయిన తర్వాత నేను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా బటర్ వేసుకొని 2 సైడ్స్ బ్రెడ్ని బాగా కాల్చుకున్నాను. ఇందులోనే మేము బ్రెడ్ పెట్టుకొని తినేస్తాం అన్నట్టు. మీరందరూ ఎలా బ్రెడ్ ఆమ్లెట్ చేసుకొని బ్రెడ్ తింటారో నాకు కింద కామెంట్లో తెలియజేయండి, సో that నేను కూడా నెక్స్ట్ టైం అట్లా ట్రై చేస్తాను. సో మా బ్రెడ్ ఆమ్లెట్ ఎట్లా ఉంది అనేది కూడా కింద కామెంట్ చేయండి. మాకైతే చాలా సూపర్గా యమ్మీగా వచ్చిండే. Please subscribe, like, share, comment. Thank you for watching.